అయోధ్యలో రామ మందిరం ఆధ్వర్యంలోని కామారెడ్డిలో అక్షింతల కలశ భారీ శోభాయాత్ర నిర్వహించారు. అయోధ్య అక్షింతలు kamareddy నగరానికి వచ్చిన సందర్భంగా తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో అక్షింతల కలశాలతోటి నగరపుర వీధుల గుండా శోభాయాత్ర నిర్వహించారు. ఈ యాత్ర ధర్మశాల నుండి railway station, Bombay cloth bank చౌరస్తా, గర్ల్స్ హై స్కూల్, కోడూరి హనుమాన్ మందిర్, పెద్ద బజార్ మీదుగా నిజాం సాగర్ చౌరస్తా నుండి సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మభూమి రోడ్డు కొత్త బస్టాండ్ నుండి శ్రీ సరస్వతి విద్యా మందిర్లో శాంతి మంత్రంతో ముగిసింది. ధర్మశాల దగ్గర శాసనసభ్యులు వెంకటరమణారెడ్డి, జిల్లా అధ్యక్షులు గోపాలకృష్ణ, ఉపాధ్యక్షులు గంగారెడ్డి, కోశాధికారి నిత్యానంద జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నిర్వహణ అంతా కూడా జిల్లా కార్యదర్శి బొల్లి రాజు పర్యవేక్షించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర తీర్థక్షేత్ర సంపర్క అభియాన్ ప్రాంత సంయోజక్ గుణపురం రాజేశ్వర్ రెడ్డి నిజాం సాగర్ చౌరస్తాలో అందరినీ ఉద్దేశించి మాట్లాడుతూ మర్యాద పూర్వకంగా మర్యాద పురుషోత్తముడు భగవాన్ శ్రీ రామచంద్రుల భవ్య దివ్య మందిరం అయోధ్యాన్ని అని మందిర్ అని స్వామీజీల ఆకాంక్ష స్వప్నం సాకారమవుతుందని, రామ మందిర నిర్మాణమే హిందువుల స్వాభిమాన సంకేతం, ధర్మానికి ప్రతీక, సాంస్కృతిక ప్రత్యేక హిందూ కుటుంబం అంటేనే శ్రీరామ్జీని నీ జీవితం ఒక ఆదర్శ జీవితం. అలాంటి మహాపురుషుని మందిర నిర్మాణం, బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జనవరి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రాణ ప్రతిష్ఠ మందిర కేంద్రంగా కలిసి సామూహిక సంకీర్తన, హనుమాన్ చాలీసా, రామరక్ష చేసుకోవడానికి ఈ కార్యక్రమాలు విజయవంతం కావడానికి జనసంపర్క్ అభియాన్ కార్యక్రమాలు విజయవంతం చేయాలని వారు కోరారు.
మందిరాన్ని జోలికొస్తే కబడ్దార్, నా గోవు జోలికొస్తే కబడ్దార్, నా ధర్మము నా సంస్కృతిని రక్షించడం కోసము ఏ రామ మందిర నిర్మాణం కోసం ఉద్యమం పోరాటం సంఘర్షణ సాధించుకున్నామో వాళ్ళమే నిలబడి ధర్మాన్ని రక్షిస్తాం. హనుమంతుని రూపంలో, హనుమాన్ చాలీసా రూపంలో దేవాలయ కేంద్రంగా, శ్రద్ధా కేంద్రంగానే కలుస్తాం, ఆలోచిస్తాం. కానీ ఇవాళ కొంతమంది కలిశారండి. కరోనా వచ్చి ఎంతో మంది జీవితాన్ని నాశనం చేసి ఒక మీటింగ్ పెట్టుకొని మళ్ళీ ఇవాళ పేరు కూడా చెప్పారు జమాతే ఇస్లామిక్ అని. కరోనా మీటింగ్ పెట్టుకొని కరోనా అంటగట్టి ఎంతో మంది చనిపోయారు. కరోనాని ఈ దేశానికి పరిచయం చేసిన జాతి రాక్షస జాతి. అలాంటి వాళ్ళను ఇలా మీటింగ్ పెట్టడానికి అవకాశం ఇస్తున్నారు. నిన్ననే డీజీపీ గారిని కలిశాం, ఖబర్దార్ అలాంటి మీటింగ్ జరగడానికి వీల్లేదని చెప్పాం. కాబట్టి అయోధ్యలో అక్షంతలు వచ్చి రామ మందిర నిర్మాణం కోసము విగ్రహ ప్రతిష్ఠ చేసుకుంటున్న సందర్భంగా ఇక హిందువుల యొక్క విశ్వాసాన్ని గౌరవించాలి.
హిందువుల యొక్క విశ్వాసాన్ని గౌరవించకుండా ఇలాంటి రాక్షసులు తీవ్రవాదులతో సంబంధాలు ఉన్నటువంటి జమాతే ఇస్లామిక్ వాళ్ళతో మీటింగ్ జరగడానికి వీల్లేదని చెప్పేసి తీర్థక్షేత్ర ట్రస్ట్ ద్వారా మేము హెచ్చరిస్తున్నాం. మేమందరం కూడా పూజిస్తాం, ప్రేమిస్తాం, భక్తి విశ్వాసాలను గౌరవిస్తాం. హిందూ ధర్మానికి హిందూ హిందువుల జోలికి వస్తే కబడ్దారని చెప్తాం. ఈ దేశంలో కరోనా బీభత్సము మనం ఏ విధంగా కది కుంపే కుదిపేసిందో మనందరికీ తెలుసు. కానీ వాళ్ళ మీద ఇంతవరకు చర్య తీసుకోలే. కాబట్టి మనం ఎవరికి కరోనా అంటించలే. కరోనా కష్టకాలంలో సేవ చేసినాం మనం. కాబట్టి రాముడు సేవకు పరాకాష్ట ప్రతిష్ట రాముడి హనుమంతుడే రాముడి సేవ చేశాడు. కాబట్టి అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం హిందువులని గౌరవించు, హిందువుగా జీవించు అని చెప్పేసి ఏ నినాదం చెప్తున్నామో మేము అయోధ్యలో రామ మందిర నిర్మాణం చేసుకుంటున్నామని చెబుతూ మనం అందరం కూడా ఆ విధంగా వెళ్దాం. ప్రతి ఇంటికి ప్రతి గ్రామానికి అక్షంతలు వస్తాయి. మనందరం మన బస్తీలో ఉన్న దేవాలయాన్ని కేంద్రం చేసుకొని అందరితో మాట్లాడి అందరికీ అక్షంతలు ఇచ్చి ఆ రోజు దేవాలయ కేంద్రంగా ఇంటి కేంద్రంగా అక్షంతలు వేసుకొని రాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని లైవ్ లో చూద్దాం. సాయంత్రం ఐదు దీపాలు వెలిగిద్దాం. మళ్ళీ మనం ఆ తర్వాత ఆ అక్షంతలు మన kamareddy కి చేరుకున్నాయి. ఆ అక్షంతల్ని శోభయాత్ర చేస్తున్నాం. ఈ అక్షంతలు ఇరవై రెండవ తేదీ దేవాలయ కేంద్రంగా మనమందరం కలవాలి. హిందువులు కలిసే చోటు ఎక్కడా అని అడిగితే దేవాలయం అని చెప్తాం. కానీ దేవాలయ కేంద్రంగా కలిసి మనమందరం రాముడి సకల దేవతలను ఆహ్వానిస్తూ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ అని సంకీర్తన చేస్తూ హనుమాన్ చాలీస చేస్తూ సామూహిక హారతిలో పాల్గొందాం. సామూహిక హారతి ప్రసారం తర్వాత మనమందరం కూడా అయోధ్యలో రాముల విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్న చోట అయోధ్యలో జరుగుతుంది. మన బస్తీలో ప్రొజెక్టర్ ద్వారా దూరదర్శన్ లైవ్ ప్రసారం చేయబడుతుంది. ఆ లైవ్ ను వీక్షించాలి. నెక్స్ట్ జనరేషన్ బాల బాలికలకు, కుటుంబంలో ఉన్నటువంటి అందరికీ కూడా నెక్స్ట్ జనరేషన్ కి.